ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత తొమ్మిదో అధ్యాయంలోని తొమ్మిదో శ్లోకం గురించి తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకంలో చెప్పినటువంటి ముఖ్య విషయములలో జీవులు వారి వారి ప్రకృతికి వశులై ఉన్నారని, కావున ఆత్మ స్వాతంత్రముకై జీవులు మాయాధీశుడుకు పరమాత్మడల అనన్య భక్తి కలిగి తమ ప్రకృతిని జయించుకొనవలెనన్నారు. అనగా మనసును, ఇంద్రియములను, కర్మను జయించుకోవాలి. ఇక రాబోయేటువంటి తొమ్మిదో శ్లోకములు ముఖ్యంగా ఈ ప్రకారంగా జనం మరలా మరలా సృష్టించుతున్నను వారి కర్మలతో తనకు ఎటువంటి సంబంధము లేదని భగవాన్ పలుకుతున్నారు. నచ మాం తాని కర్మాణి నిబధ్నంతి ధనంజయ ఉదాసీనవదాసీనమసక్తం తేషు కర్మసు. ధనంజయ, ఓ అర్జున, తేషు కర్మసు ఆ కర్మములందు అసక్తం తగల తగులు కొనని వాడవై, అనగా ఆసక్తి లేని వాడవై, ఉదాసీనిత్ తటస్థుని వలె ఆసీనం ఉండునట్టి మాం నన్ను తాని కర్మాణి ఆ కర్మములు న నిబంధి న నిబధ్నంతి బంధింపవు. ఓ అర్జున, ఆ సృష్ట్యాది కర్మల యందు తగులుకొన్నవాడవై సాక్షిభూతుడుగా ఉండునట్టి నన్ను ఆ కర్మలేవి కూడా బంధింపనేరవు. ఈ ప్రకారముగా జీవులను మరలా మరలా సృష్టించుచున్నను ఆ కర్మలతో పరమాత్మ ఎటువంటి సంబంధము లేదని తెలియజేస్తున్నారు. సాయిరామ్.
జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన డిస్క్రిప్ లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.